అందరికీ నమస్కారం. మే నెలలోనే వర్షాలు కురుస్తున్నాయి కదండి. మనం తొందరగానే మొక్కలు వేసుకోవచ్చు టెర్రస్ గార్డెన్లో. ఇంకా అన్నీ రెడీ పెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి చూడండి, ఇవి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఉంటాయి కదండి, ఆ ఫ్రిడ్జ్ టబ్లు అన్నమాట. లోపల ఇవన్నీ తీసేసుకుంటారు. ఆ వేస్ట్ అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర ఉంటాయి. పాత ఇనుము పాత సామాన్లు అమ్మే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇవి ఫ్రీగానే ఇచ్చారండి, డబ్బులు వద్దులే అని చెప్పారు. దేనికండి అని అడిగారు. మొక్కలు వేసుకుంటాం బాబు అంటే ఇవి ఇచ్చేసారనమాట. కుర్రాళ్ళు తీసుకొచ్చి ఈ పైన పెట్టారు. చూడండి, చాలా లోతుగా ఉన్నాయి టబ్బులు. మనకి ఐడియాలు చాలా వస్తూ ఉంటాయండి. మొక్కలు దేనిలో వేసుకుంటే బాగుంటాయి, ఎక్కువ బలంగా పెరగాలంటే ఎలాంటి మట్టి వేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనకు ఐడియాలు వస్తూ ఉంటాయి. మన గ్రూపులు ఉన్నాయి, సిటీజీ లాంటి పెద్ద పెద్ద గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో నేర్చుకుంటూ ఉంటాము. ఈ మట్టి ఎలా కలుపుకోవాలి, ఎలా చేయాలి అని మనకి సిటీజీ విజయవాడలో రాజగోపాల్ గారు ఉన్నారండి. ఆయన రోజు మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషను చెబుతూనే ఉంటారండి. ఆయన నుండి నేర్చుకోవటం, వాటిని అలాగా మనం చేసుకోవటం అన్నమాట. ఇప్పుడే మొక్కలు వేసేయట్లేదు కానీ వీటిని పొరలు పొరలుగా, అంటే కిచెన్ వేస్టు, కంపోస్టు, ఎండుటాకులు ఇవన్నీ కలిపి ఇలా మనం గార్డెన్లో తీసేసిన మొక్కలు, తర్వాత పాదులు ఇవన్నీ ఉంటాయి కదా, కాకర పాదులు, ఈ మొక్కలు ఇవన్నీ తీసేస్తాం కదండి వేసవికాలం. అవన్నీ కూడా వేసేసి నింపేసుకొని ఉంచుకుంటే దానిలో మనం వేస్ట్ డీకంపోజ్ కలుపుకొని ఉంచుకుంటాం కదండి నీళ్లు, అవి మన దగ్గర ప్రతి వాళ్ళ దగ్గర ఉంటాయి. అవి ఇలా నింపుకున్న దాని మీద ఆ నీళ్లు చల్లుతూ ఉంటే మనకి చక్కగా అవన్నీ కూడా రెడీ అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారా, మన పెరట్లోనే కాసిందండి ఇది అంజీరు, చాలా బాగా కాస్తున్నాయండి. వేసవిలో కూడా ఈ షేడ్ నెట్ వేయటం వల్ల మొక్కలు చాలా వరకు ఎండిపోకుండా బాగానే ఉన్నాయండి. కొన్ని కూరగాయలు కూడా ఉన్నాయి, చిక్కుడుకాయలు అవి కాస్తున్నాయి, బీన్స్ అవిను. పర్వాలేదు అనిపించింది నాకు. ఎందుకంటే వేసవి వచ్చేసరికి చాలా మొక్కలు ఎండిపోయి మొత్తం మనం ఇంకా పనికి రాకుండా అయిపోయి, అలాగే కాకుండా మనం వేసవికాలంలో లిక్విడ్స్ ఇస్తూ ఉంటాం కదండి, పుల్ల మజ్జిగని, తర్వాత అలోవెరా జెల్ అవన్నీ నీళ్లు కలిపేసి ఇవ్వటం వల్ల, ఆ లిక్విడ్స్ అన్నీ ఇవ్వటం వల్ల, మనం బియ్యం కడిగిన నీళ్లు ఇవన్నీ కూడా ఇవ్వటం వల్ల ఏంటంటే అవి బాగా మొక్కలు పెరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. అడుగునన్నీ కూడా ఎండుటాకులు, వేస్ట్ అంతా మనకి గార్డెన్లో వచ్చిన వేస్ట్ అదంతా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం మట్టి, ఆ మట్టిలో కూడా మనం ఊక, ఇసుక ఇవన్నీ కలిపేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మట్టి గట్టి పడకుండా ఉంటుంది. ఊక ఉండటం వల్ల అది ఏమవుతుందంటే, నేనైతే ఓకే కలుపుతానండి. ఇప్పుడు మాకు ఊక దొరుకుతుంది ఇక్కడ చుట్టూ మాకు రైస్ మిల్లులు ఉన్నాయన్నమాట, అందువల్ల ఊక దొరుకుతుంది. నేనైతే కోకోపీట్ అయితే వాడనులేండి, అది ఎందుకులే, ఇంకా సరిగ్గా మొక్కలు ఒకసారి పెరగలేదు అందుకని అది వేయట్లేదు అనమాట. మీరు ఊక దొరికితే వేసుకోండి, లేదంటే కోకోపీటు అది కూడా వేసుకోవచ్చు. వర్మీ కంపోస్టు, ఇసుక, కొంచెం ఇసుక వేసుకోవాలి, ఊక, తర్వాత పశువుల ఎరువు, ఇవన్నీ కూడా కలిపేసి మనం మనకి సిటీజీలో ఇచ్చిన జీవన ఎరువులు ఉన్నాయి కదండి, అవి ట్రైకోడర్మా విరిడి, తర్వాత వేమని, తర్వాత ఇంకా సూడోమోనాస్, ఇలాంటివి కూడా మట్టిలో కలిపేసుకొని నేను అట్టే పెట్టుకున్నాను. అవన్నీ కూడా అవి చూడండి, మార్కెట్కి వెళ్ళి అవన్నీ కూడా కూరగాయలు వేస్ట్ అంతా తీసుకొచ్చాడు కుర్రాడు. అది కూడా దీంట్లో వేసేస్తాం అన్నమాట అండి. చక్కగా అడుగు నుంచి వేస్తాం కాబట్టి పైన ఎలాగూ మనకు మొక్కలు వేసేసుకోవచ్చు ఓ పది రోజుల్లో, ఓ పది పదిహేను రోజుల్లో. ఎలాగూ మనం జూన్ ఫస్ట్ వీక్లో వేసుకుంటాం కదా, అందుకని చూడండి అవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటే ఏమవుదండి, అదంతా కూడా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది అన్నమాట. చూడండి ఇలా వేసుకుని మళ్ళీ తర్వాత నేను కంపోస్ట్ చేసుకొని ఉంచుకున్నాను కదా, ఇగో చూడండి ఈ టబ్లో ఉన్నదంతా కంపోస్టే. ఆ ఎర్ర టబ్లో ఉన్నదంతా కూడా కంపోస్ట్ అయిపోయిందన్నమాట. ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ అది దాన్ని కూడా కొంచెం కొంచెం ఒక్కొక్క టబ్బలో వేసేసుకొని ఆ తర్వాత ఊక కలిపిన మట్టి కూడా కొంచెం కొంచెం వేసేసుకుంటే అవన్నీ కూడా రెడీ అయిపోతాయండి. చూడండి అన్ని టబ్బులు నిండిపోయిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. మన మొక్కలు కూడా చూద్దామండి. అంటే పైన ఉన్న మొక్కలు చాలా తక్కువ ఉన్నాయి. నేను కొన్ని మొక్కలు ఇంపార్టెంట్ అయిన మొక్కలు, అవి ఎండకి బాగా వేడికి తట్టుకోలేవు అనుకునే మొక్కలు కొన్ని కింద పెట్టేసామండి, అంటే పెరట్లో పెట్టేసాం అన్నమాట. అవన్నీ కూడా అవి మీకు తర్వాత చూపిస్తాను. అన్ని పువ్వులు, పండ్లు, మనకి పోషకాలను ఇచ్చే ఆహారం అంతా కూడా మనమే తయారు చేసుకోవచ్చండి. మనుషుల వల్ల మనకి ఏమీ కాదండి. మనుషుల వల్ల మనుషులతో కబుర్లు చెప్పుకుంటూ ఆ పక్కోళ్ళతో ఈ పక్కోళ్ళతో ఊసులు చెప్పుకుంటూ ఉంటే కాలం గడిచిపోతుంది. ఊసర వెల్లులా రంగులు మార్చే మనుషుల కంటే కూడా మనం ఈ ప్రకృతితో సహవాసం చేస్తే ప్రకృతిలో మనకి ఎన్నో లభిస్తాయండి. పళ్ళని, కాయలని, కూరగాయలు అన్నీ కూడా ఎరువులు వేయకుండా జీవన ఎరువులతోనే, మన రసాయనిక ఎరువులు ఎట్టి పరిస్థితుల్లో వాడకుండా సేంద్రియ ఎరువులతోనే మనం చక్కగా పెంచుకోవచ్చు. మనకి పశువుల ఎరువు చాలా దొరుకుతుంది. మేము పల్లెటూరులో ఉన్నాం కాబట్టి మా చుట్టుపక్కలంతా పశువుల ఎరువు దొరుకుతుందండి.
దీంతో మట్టితో పాటు పశువుల ఎరువు కూడా వేసేస్తాము. అందువల్ల మట్టి చాలా గుల్లగా ఉంటుందండి, బాగా తాసుకుపోయి. నల్ల మట్టే మాది, నల్లరేగడి మట్టే అయినా కూడా దానిలో అన్నీ కలుపుతాం కాబట్టి మట్టి ఎప్పుడు కూడా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. నీళ్లు కూడా అడుగుకి చేరిపోతాయి కాబట్టి మనకి పైన అంతగా ఉండదు. వర్షాకాలం ఎక్కువగా నీళ్లు పోయకూడదండి, మనం అసలు పోయినే పోయకూడదు. రోజు వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఏదో ఒక రోజు రెండు ఒక రోజు కురిసిందనుకోండి వర్షం, ఆ తర్వాత రెండు రోజుల వరకు నీళ్లు పోయక్కర్లేదు. చూడండి, ఇవి వంగ విత్తనాలు వేస్తే వంగ మొక్కలు వచ్చినాయి. దానిలోనే తోటకూర కూడా. ఇలాగా వేసవి నెల మే నెలలో ఎంత వేడిలో కూడా మనకి మొక్కలు పచ్చగా ఉంటున్నాయి అని అంటే అది మట్టికి మట్టి సారవంతమై ఉండాలండి. మట్టి సారవంతమై ఉండాలి, అలాగే విత్తనాలు కూడా సారవంతమై ఉండాలి. చూడండి, పోయిన సంవత్సరం నేను పండించిన కూరగాయలు అన్నమాట ఇవన్నీను, పూలు. అసలు తోట అంతా కళకళలాడిపోతూ ఉండేదండి. ఇదిగో చూడండి, ఇదంతా కూడా కంపోస్ట్ చేసుకొని ఉంచుకున్నాం. ఇవన్నీ కూడా మన మొక్కలకి చక్కగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, టబ్స్ అన్నీ కూడా నింపేసి ఉంచాము. మొక్కలు కొన్ని ఉన్నాయి, తీయలేదు. బెండకాయలు కొద్దిగా కాస్తున్నాయి. ఇదేమో బూడిద గుమ్మడి పాదు పడి మొలిసింది, పోనీలే పాగుతుంది. పైన ఎలాగూ పందిరి ఉంది మాకు, ఆ పందిరి మీదకి ఎక్కేస్తుంది. కాకరకాయలు అయితే చాలా కాసినాయండి, చాలామందికి ఇచ్చాము. ఇంకా ఒరుగులుగా కూడా ఎండబెట్టుకున్నాం. చూడండి, టబ్స్ అన్నీ కూడా ఇలా నింపేసి ఉంచుకున్నాం అన్నమాట. ఇంకా విత్తనాలు పెట్టేసుకోవటమే. కింద అయితే వంగ మొక్కలు పెట్టేశాను టబ్బుల్లో, అవి ముందే నింపుకొని ఉంచుకున్నాను. అవి కూడా చూపిస్తానండి ఇంకో వీడియోలో. దీని తర్వాత వీడియో కూడా చూడండి. నా వీడియోలన్నీ చూడండి, లైక్ చేయండి, సమ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ ఇది కొత్త ఛానల్ అండి. కొత్త ఛానల్ అంటే రెండు ఉన్నాయి అని అనుకోకండి, ఆ ఛానల్ ఇంకా మనకు రాలేదు తిరిగి. రోజు ట్రై చేస్తూనే ఉన్నాను, వస్తుందో లేదో కూడా తెలీదు. మానిటైజేషన్ అయిపోయిన ఛానల్ పోయింది అనవసరంగా, నేను ఏదో పొరపాటు చేశాను దానివల్ల. ఇప్పుడు చూసారా టబ్లన్నీ కూడా ఎంత బాగా నిండిపోయినాయో. వీటిలో విత్తనాలు పెట్టుకుంటే మంచి ఏపుగా వచ్చేస్తాయి. ఇవి చామంతి మొక్కలు కట్ చేసేసాను, మళ్ళీ మొదల నుండి గుబురుగా వస్తున్నాయి. ఇదిగోండి చామంతి మొక్కలు. అవి ఎలాగో నవంబర్ డిసెంబర్ నెలల్లో, ఆగస్ట్ నుండే మొదలు పెడతాయండి కొన్ని మొక్కలైతే మనకి. అప్పుడు పూలు బాగా పూస్తాయి. ఇంకా బంతి మొక్కలు ఇవన్నీ కూడా వేసుకుంటాం కదా మనం పూల కోసం. ఇదొక చిక్కుడు పాదు, ఇది పడి మొలిసింది. నా దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు విత్తనాలు కూడా ఉన్నాయండి. ఆ విత్తనాలు చాలామందికి ఇచ్చాను నేను, మాకు గ్రూప్లో ఇచ్చారు.
వర్షాలు కురిసేటప్పుడు
ఆ రెండే రెండు విత్తనాలు ఇచ్చారండి. దాంతో నేను కొన్ని వందల విత్తనాలు తయారు చేశాను అన్నమాట. మన విత్తనాలు మనమే తయారు చేసుకోవటంలో ఉండే ఆనందం చాలా గొప్పది.
వర్షం కురిసినప్పుడు నీళ్లు
నా దగ్గర చాలా విత్తనాలు ఉన్నాయండి, ఎవరికైనా ఇవ్వటానికి కూడా, మా గ్రూప్లో పంచిపెట్టడానికి.
తెల్లవంగ
ఆ తర్వాత ఇవేమో తెల్ల వంగండి, వైట్ కలర్లో ఉంటుంది కదా, ఎగ్ ఎగ్లా ఉంటుంది కదా, ఆ తెల్ల వంగ పోయిన సంవత్సరం ఇది ఉంచేసాను, బాగానే ఉంది మొక్క, ఏమాత్రం పాడవలేదు.
కొంచెం ఎండబెడితే కొద్దిగానే
అంటే ఎండిపోతే తీసేస్తాం కదండి, అలాగేం అవ్వలేదు, ఫ్రెష్గానే ఉంది. ఆ తర్వాత తోటకూర అయితే ఎక్కడ పడితే అక్కడే పడి మొలిసిపోతుందండి. ఎర్ర తోటకూర కూడా ఇదంతా కూడా క్లియర్ చేసేసుకుని వర్షాకాలానికి జాగ్రత్తగా ఇవన్నీ పెట్టుకోవాలి. కొంచెం బీన్స్ అక్కడక్కడ కాస్తున్నాయి. బీన్స్ చాలా పొడవుంటాయండి, కానీ మరి వేసవకాలం వల్ల అలాగైపోయినాయి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది నున్న బీర, అదే నేతి బీర. నేతి బీర కూడా అప్పుడప్పుడు కాస్తున్నాయి, కొంచెం కాస్తున్నాయి మాత్రం చాలా అనిపిస్తుంది. మళ్ళీ ఇదిగో కొత్తగా పూత వచ్చేస్తుందండి. ఇదే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పోయిన సంవత్సరం విపరీతంగా కాసింది, మళ్ళీ అదే పాదు అలాగే పూత వచ్చేస్తుంది అన్నమాట. చాలా బాగా వస్తుందండి. పై వరకు కూడా షేడ్ నెట్ వేసేసాను. ఆ షేడ్ నెట్ వేయటం వల్లే వేడికి తట్టుకొని ఇంకా మొక్కలు ఇలా పచ్చగా ఉన్నాయన్నమాట. ఇంకా పైన షేడ్ నెట్ లేకపోతే మాత్రం ఎండలకి మనమే తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఇంకా మొక్కలు ఎలా తట్టుకుంటాయి? అది కూడా మనం కుండీల్లో వేసుకుంటాం కాబట్టి ఎక్కువ మట్టిలో ఉండవు కాబట్టి అవి వెంటనే పాడైపోయి చనిపోయే పరిస్థితులు వస్తాయండి. నేను ఎక్కువగా అలోవెరా జెల్లు, ఆ తర్వాత బీట్రూటు ఆ నీళ్ళు అవన్నీ కలిపి ఇస్తూ ఉంటానండి. అందువల్ల మొక్కలు చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా పెంచుకోండి. అసలు ఆనందానికి వెలకట్టలేమండి. మన పెరట్లో కాసే కూరగాయలు అవి కోస్తూ ఉంటే రోజు కూడా ఆరోగ్యం, ఆనందం, ఎలాంటి ఆలోచనలు ఉండవు.
కంపోస్టును
బీపీ తగ్గిపోద్ది, షుగర్ తగ్గిపోద్ది. కొంచెం శ్రమ పడితే చాలండి. కొద్దిగా శ్రమ పడాలి, ఒంటికి చెమట పడితే మంచిదే కదండి. మన పని మనం చేసుకోవచ్చు. మధ్యలో కొంచెం పని ఎక్కువగా ఉంటే ఎవరినైనా హెల్ప్ తీసుకోవచ్చు. మాకు ఎవరో ఒకరు సహాయం వస్తారండి ఇక్కడ రమ్మంటే కొద్దిగా చేసి పెట్టడానికి.
ఆడుకోండి
అంటే నేను మోయలేని, నేను చేయలేని పనులుంటే చేసి పెడతారన్నమాట. అదిగోండి జిమ్మి. నేను ఎప్పుడు కుక్కల్ని పెంచలేదంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఒక కుక్కని పెంచాను, దాని పేరు జిమ్మి.
కాసేపు ఆడుకోండి. నాన్న ఆగుతుంది ఎందుకే?
అది నా పిల్లలకి చాలా కాపలాగా ఉండేది. అయితే ఒకరోజు దానికి ఏదో అయ్యింది, చనిపోయింది. అప్పటి నుంచి నాకు కుక్కల్ని పెంచాలనిపించలేదు.
జిమ్మి జిమ్మి
కానీ ఇప్పుడు ఎవరో కావాలని నాకు ఈ పిల్లనిచ్చారు.
జిమ్మి
పది రోజులు అయిందండి తీసుకొచ్చి, చాలా అలవాటు అయిపోయింది.
ఇంటికి వెళ్ళిపోదారా?
ఎక్కువగా వీటి మీద మమకారం పెంచుకుంటే మనం చాలా చాలా ఇబ్బందులు పడాలి. ఉంటానండి.